ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఐదు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడు యాభై నాలుగు వచనాలు. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు పన్నెండవ భాగం, ఆయన శరీరమును భుజించుట. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు పన్నెండవ భాగం, ఆయన శరీరమును భుజించుట. వ్యాఖ్యానం: ఇశ్రాయేలులో పస్కా సమయం ఆసన్నమైందని యోహాను సువార్త ఆరో అధ్యాయం ప్రారంభంలో రాయబడి ఉంది. మనం తరచుగా ఈ మాటలను అపార్థం చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ మాటలలో ప్రభువు భావమేమిటో వివరించడానికి ఈ సందర్భం సహాయపడుతుంది. ఇస్రాయేలీలు పస్కా పండుగను ఆచరించినప్పుడు తమ ఇండ్ల ద్వారబంధముల నిలువు కమ్ముల మీదను అడ్డకమ్మి మీదను గొర్రెపిల్ల రక్తాన్ని పూయడమే కాకుండా తాము వధించిన ఆ గొర్రెపిల్లను ఇంటి లోపల ఉండి భుజించాలి. వారు ఆ గొర్రెపిల్లను నిప్పులతో కాల్చి తినాలి. మన ప్రభువు తన శరీరాన్ని తినడం గురించి మాట్లాడేటప్పుడు తానే నిజమైన పస్కా గొర్రెపిల్లయని, అలాగే జీవాహారమని చెప్పుచున్నాడు. సహజమైన ఆహారం వలె ఆయన ఈ జీవమును పోషించటమే కాక ఆ జీవాన్ని ఆయనే అనుగ్రహిస్తాడు. మనం ఏది తిన్నా త్రాగినా అది సహజంగా మనలో భాగం అవుతుంది. మన భౌతిక శరీరాల క్షేమం కోసం దానిని మనం స్వీకరిస్తాం. మనిషి కుమారుని శరీరాన్ని భుజించడం ద్వారా, ఆయన రక్తాన్ని త్రాగటం ద్వారా ఆయనను మనం స్వీకరిస్తున్నాము లేదా సొంతం చేసుకుంటున్నాం. మరో విధంగా చెప్పాలంటే మనం ఆయన యందు విశ్వసించుచున్నాము. అయితే ఆయన యందు విశ్వాసముంచటం మాత్రమే కాదు, ఆయన మన కొరకు మరణించాడనే వాస్తవాన్ని కూడా విశ్వసించుచున్నాము. ఆయన శరీరము రక్తము వేరువేరుగా చెప్పబడటం అనేది ఆయన మరణం గురించి మనతో మాట్లాడుతుంది. కాబట్టి ఆయన యందు విశ్వసించుట వలన, మన స్థానములో ఆయన మరణించాడని విశ్వసించుట వలన మనం జీవాన్ని పొందుచున్నాము. నిజమే, ఆయన ఇప్పుడు మృతులలో నుండి లేచాడని మనకు తెలుసు. ఆయన వలన మనం పొందిన జీవము ఆయనను భుజించుట వలన పోషించబడుచున్నది. మనం దీన్ని ఎలా చేస్తాము? ఎలాగంటే మనం దేవుని వాక్యాన్ని చదవటం, దానిని ధ్యానించటం, మనం చదివిన దానిలో క్రీస్తును చూడడానికి దేవుని సహాయం కోరడం ద్వారా చేయవచ్చు.
తరచుగా చెప్పబడుచున్నట్లు మనం పొందిన శాశ్వతమైన జీవాన్ని పోషించేది ఈ లోకములో ఏదీ లేదు. మనం ఆయనను భుజించుచు, ఆయనను గూర్చి ధ్యానించుచు, పైనున్న వాటిని వెదకి వాటి మీద మనసు పెట్టుకున్నప్పుడు మాత్రమే బలం పొందుతాం. పైన క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.